ఏమండో అక్కయ్య గారు, ఇంతసేపు ఉన్నారు? తిక్కి శంకరం గారు కబుర్లంతా చక్కగా చెప్తారా?
కబుర్లు కాకరకాయలు ఊరుకో.
ఆహా, నువ్వు నాకు చెప్పాలి, నేను ఆయన కప్పు చెప్పాలి. చెప్పు.
అబ్బబ్బబ్బా, నన్ను విసిగించకే, అసలే మనసు మనసులో లేదు, నన్ను వెళ్ళని.
ఏ అక్కడే వదిలేసి వచ్చావా? పోనీ ఆయన మనసునే తెచ్చుకోలేకపోయావా?
ఇందు కొట్టానంటేనా?
కొడతావా? కొట్టు. ఎక్కడ పడ్డావో అమ్మతో నిజం చెప్తాను. చెప్తావే? చూడవే అమ్మా.
అయ్యో, అమ్మెందుకే?
ఏమిటరా నీ గొడవ? ఏమిటే ఇందు?
అది కాదమ్మా, అక్కయ్యేమో వడ్డీదానమ్మా. నిజమమ్మా, నన్నేమో రెండు జడలమ్మా ఈయన ఎగతాళి చేస్తుంది.
నన్ను చీపురు జుట్టు అమ్మాయిని ఎగతాళి చేయలా?
అబ్బబ్బబ్బా, ఏమిటమ్మా నువ్వు కూడాను?
ఇంకే, నా రెండు జడలు నీకు ఇచ్చేస్తాను, నీ చీపురు జుట్టు నాకు ఇచ్చేయి.
ఆహా, రేపు పెళ్ళయిన తర్వాత మొగుళ్ళను కూడా మార్చుకుందరు గాని. సరే కానీ వెళ్ళి పడుకోండి.
రెండు జళ్ళ అమ్మాయి రా, నీకు చీపురు ఇస్తాను.
ఇందు,
మనిద్దరం కలిసి ఇల్లంతా అల్లరి పెట్టేస్తున్నాం కదే.
అందుకని మన ఇద్దరిని వేరు చేస్తున్నారు.
వేరు చేయటమా?
నీకు పెళ్లి చేసిన నత్వారంట నన్ను పుట్టింటో ఉంచేస్తారట.
పెళ్ళా?
విశ్వనాథం గారు అబ్బాయికి నీకు పెళ్ళట. ఇందాక అమ్మ నాన్న మాట్లాడుకుంటుంటే అంతా విన్నాను.
నిజమా ఇందు? పెళ్లి జీవితానికంతా ప్రధానమైంది. ఇప్పుడు తప్పటడుగు వేస్తే బ్రతికినంతకాలం బాధపడాల్సింది.
నిజమే, కానీ
ఏ పూర్వకాలం మనిషి కాదు.
ముందు నేను మా ఊరు వెళ్ళి రావాలి.
అల్లుడు గారు వచ్చేదాకా అమావాస్య ఆగదు. అవతల వాళ్ళు రేపు మాపు పెళ్లి చూపులకు వస్తారట.
ఏమైనా మా తాతగారితో చెప్పకుండా నేనే పని చేయలేను. నాకున్నది ఆయన ఒక్కడే. ఆ ఒక్కడిని నేను నిర్లక్ష్యం చేయలేను. ఆయనకు ఆ వయసు అయిపోయింది. ఈ వయసులో ఆయన మనసు కష్టపెట్ట నాకు ఇష్టం లేదు.
ఆయనకు వయసు అయిపోయింది, ఉన్న వయసంతా మనకు ముందే ఉంది. ఆయన కోసం మన బ్రతుకు పాడు కావాలా?
పార్వతి, పార్వతి, నాకు తల్లి చెప్పి చేస్తానంటున్నా అంతే.
ఆ జ్ఞానం నాకు లేకపోయింది, క్షమించండి.
పారు, పారు, నీవు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు పారు.
అర్థమైంది, కాదైనా ఏది సాధ్యం కాదు.
పారు, పారు,
నాకే ద్రోహం తలపెడతాడా? ఈ పట్టాలు తలాకా ఏమిటో చూపెడతాను.
వదులు!
నా మాట వినండి, మీ పాదాలు పట్టుకుంటాను.
తాతయ్య.
ఎవరు?
నేను తాతయ్య.
ఎవరు? శంకరా?
అవును తాతయ్య.
ఆరే భ్రష్టుడా, ఈ చుట్టేమిటి, ఈ వేషమేమిటి, ముఖాన్ని బొట్టేది? ఈ వ్యధ ముఖం చూపించడానికి పొద్దున్నే వచ్చావట్రా?
అదిగా తాతయ్య, బస్తీలో ఇలా ఉండకపోతే
ఏం కొడుతుందాయి? ఈ వ్యధ వేషం వేయకపోతే చదువు రానంటున్నాయి. రే, నిన్ను ఏమేమో అనుకున్నాను రా, దగులుబాజు అయిపోయావు.
అదిగా తాతయ్య, పట్టాభిరామయ్య గారే ఇలా పెట్టుకోమన్నారు.
తాటి చెట్టు ఎందుకు ఎక్కావరంటే దూడ మేత కంటావా? నువ్వెట్లా ఉంటే ఆయనకేమరా? నువ్వేమైనా ఆయన కూతుర్ని పెండ్లాడబోతున్నావే?
అదే తాతయ్య.
ఏమిటి?
ఏమీ లేదు తాతయ్య, వారమ్మాయి నేను.
ఏమన్నావురా? పెద్ద తలకాయ నేను ఒక్కడున్నాను, నాతో మాట మాత్రమైనా చెప్పకుండా ఇన్ని ఏర్పాట్లు చేస్తాడా పట్టాభిరామయ్య?
లేదు తాత, వారికి విషయం తెలియనే తెలియదు.
ఓరి అయోగ్యుడా, అన్నం పెట్టిన చోటే కన్యాభరణం తలపెట్టావురా. బుద్ధిగా చదువుకోమని పంపిస్తే ఈ వెధవ బుద్ధులు నేర్చుకొచ్చావా? చదువు లేకపోగా ఈ సన్నాసి పేరెందుకు గానీ ఇంటికి వచ్చేసాయి.
అదిగా తాతయ్య, నేను చెప్పేది కొంచెం విను.
ఇదే కదట నువ్వు చెప్పేది, అమ్మాయిని పెళ్ళాడక తప్పదంటావు అంతేగా?
అవును తాతయ్య, పెళ్ళాడతానని మాటిచ్చాను.
ఇక నా మాట ఎందుకురా నీకు? పో పోరా పో పోరా బయట వెళ్ళి తర్వాత మాట్లాడు.
తాతయ్య, తాతయ్య, తాతయ్య. సరే తాతయ్య, నా కర్మ ఎలాగుంటే అలా జరుగుతుంది.
రే శంకరా, ఇన్నేళ్లుగా నా మాట లేకుండా ఏ పని చేసేవాడివి కావు, ఇప్పుడు నా మాటే కాదంటున్నావే, ఇది నీకు ఏ దయ్యం ప్రేరేపించిందిరా?
దయ్యం కాదు తాతయ్య, అనక వెనక కనక మనస్సు నిగ్రహించుకోగలిగితే ఆత్మశక్తి వృద్ధి అవుతుందని నువ్వే చెప్పావు. అలా ఆత్మశక్తి కలవాళ్ళు ఏ పని చేసినా సరే అది దైవ ప్రేరణేనని కూడా చెప్పావు. ఈ విషయం నేను బాగా ఆలోచించాను. నా అంతరాత్మ పార్వతిని పెళ్లి చేసుకోమంటుంది, అది దైవ ప్రేరణే అనుకుంటున్నాను.
కాదురా, ఇది దేవి ప్రేరణ. ఆవిడ ఎవ్వతో నీకు మచ్చు జల్లి మాయ చేసి మాట తీసుకుంది. తాతయ్య, నీకు తాతయ్య లేడు, నాకు మనవడు లేడు, పోరా పో. ఆఖరిసారిగా చెప్తున్నాను, నీ మాట నా మాట ఏదో ఒకటే నెగ్గాలి. బాగా ఆలోచించు.
సరే తాతయ్య.
సరేనమ్మా, మీకు ఇష్టం లేకపోతే పెళ్ళే మానేస్తాను. ఆ జన్మాంతం కన్యగానే ఉంటాను. పారు, కన్యగానే ఉండిపోతావా? అంత నిగ్రహం ఉన్నదానికి ప్రేమలు పెటాకులు ఎందుకే? అమ్మా, నీ కళ్ళు మూసుకుపోయాయిగా, చాలు, మా కళ్ళు కూడా ముయ్యాలనా? కాదు, నేనే చెప్దాం అనుకున్నాను, కానీ నా దురదృష్టం అడ్డుపడి ముందే మీకు తెలిసింది.
ఎంతకు తెగించావే? సీతా సావిత్రిలాగా పతివ్రత అవుతావనుకున్నాను, వాళ్ళలాగా ఆదర్శవతి అవుతావనుకున్నాను. పార్వతి పేరు పెట్టుకున్నాను. నా ఆశలన్నీ నాశనం చేశావు.
నేనేం చేశానమ్మా? ప్రేమించిన వాడినే పెళ్లాడతానన్నాను, వాళ్ళు అదే చేశారు. సావిత్రి తను ప్రేమిస్తున్నది దరిద్రుణ్ణని, అర్ధాయునని తెలిసి కూడా సత్యవంతుణ్ణే వరించింది. తల్లిదండ్రులు కాదన్నా పార్వతీశ్వరుణ్ణే పెళ్లాడింది.
వాళ్ళు దేవతలు, మనం మానవులు
కాదు, దానవులు. కనుకనే ప్రేమలున్న చోట పెళ్లిళ్ళుకో. కానీ నేను మాత్రం ఒకరిని ప్రేమిస్తూ ఇంకొకరితో కాపురం చేయబోను.
ఏమన్నా?
అవునన్న, అయితే వారితోనే పెళ్ళవుతుంది, లేదా?
ఏం చూశావు? సిగ్గు లేకపోతే
దాన్ని చంపేశారా ఏమిటి?
మళ్ళీ వాడి మాట ఎత్తావంటే ముక్కల కింద నరికేస్తాను.
పార్వతి, ఈ కొంపిల అల్లరి పాలు కావాల్సిందేనా? కన్న తల్లిని చెప్తున్నాను, నా మాట వినమ్మా. ఇక అతన్ని మర్చిపో.
అలాగేనమ్మా, మర్చిపోవటానికే ప్రయత్నిస్తాను. సాధ్యం కాకపోతే చచ్చైనా పోతాను.
పాలు చంపేస్తాను.
చంపండి నాన్న, మనసును చంపటం కంటే మనిషిని చంపటం చాలా తేలిక.
ప్రాణం పోతే మళ్ళీ రాదు, కానీ మనసు మార్చుకోవటం మన చేతుల్లో ఉంది.
అంత తేలిక కాదమ్మా, మనసే కాదు మనిషిని కూడా ఆయన దాన్ని. అమ్మా, ఇప్పుడు నేను మీ బిడ్డను మాత్రమే కాను, వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను.
ఏమన్నా ఏమన్నా
జానీ, జానీ, అయ్యో జానీ, జానీ,
నన్ను వదలండి, దీన్ని చంపేస్తాను. పుట్టినప్పుడే చచ్చిందనుకుంటాను, నాకు అసలు పుట్టనే లేదనుకుంటాను.
ఇంతవరకు నాకు బుద్ధి చెప్పావు, ఇప్పుడు నీ బుద్ధి ఏమైపోయింది?
ఇది కుక్క ముట్టినప్పుడు ఇంట్లో ఒక క్షణం కూడా ఉండటానికి వీల్లేదు.
కుక్క ముట్టినప్పుడు అవును, ఆ కుక్కగా వేద్దాం. నేను చెబుతాను.
అక్కయ్యా.